BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీలో 80కి పైగా ఉద్యోగాల భర్తీకి General Insurance Corporation of India notification విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. General insurance company recruitment, General Insurance Corporation of ఇండియాలో ఉద్యోగాలు పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో స్కేల్ 1 ఆఫీసర్ కావాలనుకునే యువతకు ఇది ఒక మంచి అవకాశం. జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ తాజాగా రిక్రూట్మెంట్ డ్రైవ్ కింద మొత్తం 85 పోస్టును భర్తీ చేస్తుంది. డిసెంబర్ 23 నుంచి ఈ పోస్టును దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. జనవరి 12, 2024 దరఖాస్తు చేయడానికి చివరి తేదీ. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు gicre.in అనే అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఈ రిక్రూట్మెంట్కు సంబంధించిన అర్హత, ఎంపిక ప్రక్రియ, ఇతర వివరాల గురించి ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. మరి మొత్తం 85 పోస్టుల్లో వేటికి ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి అనే వివరాలను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. హిందీ ఒక పోస్టు, జనరల్ 16 పోస్టులు, గణాంకాలు 6 పోస్టులు, ఎకనామిక్స్ 2 పోస్టులు, లీగల్ 7 పోస్టులు, HR 6 పోస్టులు, ఇంజనీరింగ్కు సంబంధించి 11 పోస్టులు, ఐటీకి సంబంధించి 9 పోస్టులు, యాక్చువరీ 4 పోస్టులు, బీమాకు సంబంధించి 17 పోస్టులు, మెడికల్కు సంబంధించి 2 పోస్టులు, హైడ్రాలజిస్టుకు సంబంధించి 1 పోస్ట్, జియోఫిజిస్టుకు సంబంధించి 1 పోస్ట్, అగ్రికల్చర్ సైన్స్కి 1 పోస్ట్, మెరైన్ సైన్స్ 1 పోస్టు ఉంది. మొత్తంగా ఈ విధంగా మరి 85 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అది కూడా స్కేల్ 1 ఆఫీసర్ కేటగిరీకి సంబంధించిన ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. మరి ఈ పోస్టుకు దరఖాస్తు చేయాలంటే అర్హత చూసినట్టయితే ఈ పోస్టుల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థి దిగువ ఇవ్వబడిన వివరణాత్మక నోటిఫికేషన్ ద్వారా విద్యార్హత, వయోపరిమితిని తనిఖీ చేయవచ్చు. అంటే ఇక్కడ మనకు స్కేల్ 1 ఆఫీసర్ పోస్టులు కాబట్టి మరి పోస్టును బట్టి విద్యార్హత అనేది ఉంటుంది. కాబట్టి ఈ విద్యార్హతలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే నోటిఫికేషన్లో మరి పేర్కొన్నటువంటి వివరాల ఆధారంగా మీరు దేనికైతే ఎలిజిబుల్ అవుతారో అటువంటి పోస్టుకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎంపిక ప్రక్రియ చూస్తే ఈ పోస్టులకు అభ్యర్థుల ఎంపికలో ఆన్లైన్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూలో పనితీరు, మెడికల్ టెస్ట్ ఆధారంగా అభ్యర్థుల షార్ట్ లిస్ట్ ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్, ఇంటర్వ్యూలకు 200 మార్కులు ఉంటాయి. దరఖాస్తు రుసుము: ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు దరఖాస్తు ప్రాసెసింగ్, పరీక్షా రుసుముగా 1000 రూపాయలు ప్లస్ GST 18% చెల్లించాలి. SC, ST category, PH మహిళలు, GIC, GIPSA సభ్య సంస్థల ఉద్యోగులు కూడా దరఖాస్తు రుసుము నుండి మినహాయించబడ్డారు.
కాబట్టి ఈ నోటిఫికేషన్కు సంబంధించి మీకు అర్హత ఆసక్తి ఉన్నట్టయితే మరి దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాల కోసం జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేసి మరి ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అలాగే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్లో కూడా ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తేనే మీకు General Insurance Corporation of India website open అవుతుంది. లేదు మీరే ఓపెన్ చేయాలంటే gicre.in అనే వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మనకు లేటెస్ట్ న్యూస్ అనే దాంట్లో మనం ఇక్కడ సెర్చ్ చేసినట్టయితే ఇందులో recruitment of assistant manager scale 1 officers in GIC అంటూ ఇక్కడ కనిపిస్తుంది. ఇలా కనిపించేటటువంటి దాన్ని మనం క్లిక్ చేయంగానే మనకు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ డౌన్లోడ్ అయినటువంటి నోటిఫికేషన్లో ఉన్నటువంటి వివరాలను మీరు పరిశీలించి ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకున్న తర్వాత ఈ నోటిఫికేషన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ వెబ్సైట్ని మీరు రెఫర్ చేసినట్టయితే ఈ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. ఇది జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.